హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
ఎవరు
కానీ మీరు లీజ్‌కి మళ్ళీ అగ్రీమెంట్ తీసుకొని ఉంటారు కదా! సో
ఆటికి వాళ్ళని రిక్వెస్ట్ చేసి 50% డబ్బులు కట్టడం నెలకింత అని.
ఎంత లాస్ అయ్యారు కోవిడ్‌లో?
లాస్ లేదు. వచ్చేది లేదు, పోయేది లేదు ఇంకా. అప్పులున్నాయి అంతే.
అదేలే. బట్ స్టిల్ ఇంట్రెస్ట్‌లు కట్టుకోవాలి.
ఆ!
అవన్నీ ఉంటాయి కదా!
ఉంటాయి. ఆటికి అన్నీ మేము అన్నీ సెట్ అయిన తర్వాత కడతాం.
మీరు ఫ్లీట్లు గీట్లు కొనుక్కున్నారు.
అప్పటిదాకా మేము కట్టలేమని చెప్పి అందరూ చేతులెత్తేసి కూర్చున్నాం.
లక్కీగా అప్పుడు ఇంట్రెస్ట్ వేవర్స్ కూడా వచ్చినట్టున్నాయి కదా గవర్నమెంట్ నుంచి.
వచ్చినాయి. అవును. అవును. అవును.
సో అది ఒక ప్లస్ పాయింట్.
అవును. అవును.
కరెక్ట్. రైట్.
సో, అప్పుడు ఇంకా business ఏం లేదు. అప్పుడు స్లోగా నేను కన్సల్టేషన్ స్టార్ట్ చేశాను. అప్పుడు పీకే అంటే పీకే ఎంటర్‌ప్రైజ్ అప్పటికే ఉంది. నా కన్సల్టేషన్ ఫర్మ్ ఒకటుంది. అప్పుడు నేను as a consultant India wide ఉన్న laundry కంపెనీస్ ఓనర్స్ తోటి మాట్లాడేవాడిని. ఇంట్లో కూర్చొని లింక్డ్ఇన్‌లో వాళ్ళని కనెక్ట్ అయ్యి, మీది ఎలా నడుస్తుంది?
హ్మ్.
మీ ప్లస్ పాయింట్స్ ఏంటి?
హ్మ్.
మీ మైనస్ పాయింట్స్ ఏంటి? నా ప్లస్ పాయింట్స్ ఇవి. నా మైనస్ పాయింట్స్ ఇవి. నేను వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోవచ్చు?
హ్మ్.
అలా నేనది ఒక చిన్న వెబ్‌సైట్ క్రియేట్ చేసి పెట్టుకుంటే చాలామంది మేము laundry స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మాకు ఇన్‌పుట్స్ కావాలి అని చెప్పి నాకు కాల్స్ చేసేవాళ్ళు.
హ్మ్.
నేను వాళ్ళతో డిస్కస్ చేసేవాడిని. I used to talk 2, 3 hours continuously ఫోన్‌లో. కోవిడ్‌లో ఇంకేం పని, ఇంట్లోనే కూర్చొని ఉండేవాళ్ళంగా.
హ్మ్.
అలా మాట్లాడి, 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 మాట్లాడి నాకు అప్పుడు ఒక ఐడియా. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ 2 ఇయర్స్‌లో ఏం చేయాలి?
హ్మ్.
నెక్స్ట్ 3 ఇయర్స్ ఎందుకంటే చాలా స్మార్ట్ ఉంటారు. యంగ్ జనరేషన్ ఇప్పుడు.
అవును.
నాకు చేసేవాళ్ళంతా ఇంజినీరింగ్, డిగ్రీ చేస్తున్న వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ ఐడియాస్ ఎలా ఉంటాయనంటే చూస్తానికి చాలా సిల్లీగా ఉంటాయి గానీ నువ్వు గనక దాని మీద కరెక్ట్‌గా వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా లాజిక్ ఉంటది అందులో.
హ్మ్. స్ట్రీమ్‌లైన్ చేయాలి అంతే ఐడియాని.
చేయాలి అంతే.
బౌండరీస్ పెట్టాలి.
ఆడు హడావిడిలో ఉంటాడు.
అవును.
నీకు అలా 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 ఏస్తాడు స్టోన్స్. నువ్వు కరెక్ట్‌గా దాన్ని పోగేసావంటే అది ప్రాపర్ ఐడియా.
హ్మ్. అవునవును.
సో, అలా చేసి మేము 1 ఇయర్ గమ్మునున్నాము. అప్పుడు we entered into PKC Realtors.
Okay.
రియాల్టర్స్‌లోకి enter అయ్యాము. అప్పుడు ఏం చేయొచ్చు? అప్పుడు కోవిడ్ తర్వాత నో business. అప్పుడు మాకు ఇమ్మీడియేట్‌గా డబ్బులు రావాలంటే ఏం చేయాలని చూస్తే రియల్ ఎస్టేట్ అనేది చేస్తే డబ్బులొస్తాయి. ఎందుకంటే ఒక ప్రాపర్టీ అమ్మితే డబ్బులొస్తాయంట ఇలా. కానీ నాకేంటి అనంటే laundry ని ఖచ్చితంగా నేను నుంచోబెట్టాలి అనంటే ఏదో ఒక సోర్స్ కావాలి నాకు.
అవునవును.
సో, చైతన్యలో mother is an architect from last 30 years.
హ్మ్.
So, aunty దగ్గరికెళ్ళి కూర్చొని మేము మీతో పాటు వర్క్ చేస్తాము.
okay. <chuckles> హ్మ్.
మాకేమైనా చెప్పండి, వర్క్ చెప్పండి.
హ్మ్.
మాకు నెలకింత జీతం కావాలి.
<chuckles>
పెళ్ళిళ్ళు అయినాయి కదా! అంటే ఆంటీ కొన్ని ఐడియాస్ ఇస్తే మేము మెల్లగా వర్క్ చేయడం స్టార్ట్ చేసి, మెల్లగా కన్‌స్ట్రక్షన్స్ చేసే వాళ్ళ దగ్గరికెళ్ళి కూర్చోవడం.
రైట్.
మేము కన్‌స్ట్రక్షన్స్ చేయడం. అంటే థర్డ్ పార్టీ కింద తీసుకొని టీమ్‌ని పట్టుకొని, ఎందుకంటే నా ఫ్రెండ్స్ కొంతమంది 10th అయిపోయినాక రియల్ ఎస్టేట్‌లోకి దిగి వాళ్ళు ఒక బిల్డర్స్‌గా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
సో, వాళ్ళందరితో మళ్ళీ ఫ్రెండ్‌షిప్ చేసి ప్రాజెక్ట్స్ చేయడం స్టార్ట్ చేసి we earned money.
హ్మ్.
ఆ మనీ అంతా తీసుకొచ్చి మళ్ళీ laundry లో పెట్టాం.
హ్మ్. ఓకే.
అప్పటికి ఇంకా జనాలకి భయం ఏంటంటే త్రూ క్లోత్స్ కూడా కోవిడ్ వస్తుంది, క్లోత్స్‌ని కూడా బయటికి ఇవ్వద్దు అని చెప్పి అప్పుడు మళ్ళీ న్యూస్ పేపర్స్‌లో, న్యూస్‌లో బాగా వచ్చింది.
హ్మ్.
కోవిడ్ 2 స్టార్ట్ అయింది. అరే! ఇట్లా ఇంకా అయ్యేటట్లేదని రియల్ ఎస్టేట్ మీద ఇంకొంచెం ఎక్కువ కాన్సంట్రేట్ చేసి పర్మిషన్స్ ఎలా ఇప్పించాలి, ప్లానింగ్ ఎలా చేస్తారు, ఏంటి.
హ్మ్.
సో, ఆంటీ కూడా అప్పుడు she came out and PKC Realtors అని స్టార్ట్ చేసాము. We have a office in Medchal now.
హ్మ్.
So, aunty అక్కడ కూర్చొని వర్క్ చేసేవాళ్ళు. మేము అక్కడికెళ్ళి రోజు ఎవరన్నా వస్తే ప్లేస్ చూపించడం, ఎవరన్నా వస్తే ఇది చేయటం. సో, నెలలో ఒకటి కన్వర్ట్ అయినా మా డబ్బులు మాకు వస్తాయనేది మా లాజిక్. అలా వర్క్ చేసాం.
హ్మ్.
ఒక పాయింట్ ఆఫ్ టైమ్ వచ్చేపాటికి హోటల్స్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
కానీ అందరూ రీయూజబుల్ కాకుండా యూజ్ అండ్ త్రో వాటిలోకి వచ్చేసారు.
యూజ్ అండ్ throw వాడేవారు. అవును. కరెక్ట్.
అప్పుడు రీయూజబుల్ క్లోత్స్ ఉండేవి, లెనిన్ ఉండేది, నార్మ్స్ ఉండేవి.
కరెక్ట్. ఇంకా అది ఉండేది. నార్మ్స్ ఉండేవి. అవన్నీ ఉండేవి. కరెక్ట్.
సో, కానీ కొంతమంది మాత్రం దానికి ఇన్వెస్ట్ చేయలేక మమ్మల్ని చేసి పెట్టండి మాకు మీరు, కానీ శానిటైజేషన్ చేస్తానంటే మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు మాకు శానిటైజేషన్ బాక్స్ తీసుకోమని చెప్పారు యూవీ రేస్ తోటి.
హుహుహు.
మేము అప్పుడు ఆ బాక్స్ కొని ఫొటోస్ తీసి అందరికి పంపించి మేము శానిటైజేషన్ చేసిన తర్వాతే wash చేస్తాము, సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదని కొన్ని మాట ఇచ్చేపాటికి మెల్లగా మళ్ళీ B2C B2B start అయినాయి మాకు.
హ్మ్. సో, మళ్ళీ ఎప్పుడు రీస్టార్ట్ అయింది business?
2021 ఒక 1 ఇయర్ గ్యాప్ వచ్చింది.
Like
2021 మార్చ్ ఏప్రిల్లో we started.
హ్మ్. సో, నార్మల్ నంబర్స్‌కి రీచ్ అవ్వడానికి ఎంత సేపు పట్టింది మీకు?
2 years పట్టింది. 23 మొన్నటిదాకా కూడా నాకు ఆ ఎఫెక్ట్ ఉండింది. జనాలు కోవిడ్ అయిపోయింది అంతా, everything is back to normal అన్నారు, కానీ కాదు.
హ్మ్.
మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. ఎందుకంటే ఈ ఏమంటారు యూజ్ అండ్ త్రో వచ్చిన తర్వాత చాలామంది దాన్ని అడాప్ట్ చేసేసుకున్నారు.
హ్మ్.
అండ్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు జిమ్స్ ఉన్నాయి, లోపల వాళ్ళు మనకి నాప్కిన్స్, టవల్స్ ఇచ్చేవాళ్ళు బాత్ చేస్తాకి, తర్వాత తీసేసారు, మీరే తెచ్చుకోండి.
హ్మ్. అవును. హ్మ్. అవును. మీరు తెచ్చుకోండి. కరెక్ట్.
అదంత పెద్ద business లాస్ అంటే మాకు చాలా పెద్ద లాస్ అది. మేజర్ బ్రాండ్స్ అన్నీ ఒకప్పుడు చేసేవాళ్ళు, మేజర్ బ్రాండ్స్ చేసేవాళ్ళు.
హ్మ్. గోల్స్, కల్ట్ అవునవును. చేసేది కరెక్ట్. కరెక్ట్.
కానీ వాళ్ళు సడన్గా మీరే తెచ్చుకోండి అనుకోటి క్లయింట్స్ కూడా దాన్నే కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు. ఎవరెవరో వాడిని మనం వాడతాం. అప్పటిదాకా అలా లేదు, జిమ్స్ లేవు, కిచెన్స్ అలా లేవు.
అవును.
సో అన్నీ ఒకటేసారి ఆగిపోయేసరికి మాకు మేజర్ రెవెన్యూస్ ఆగిపోయాయి.
హ్మ్.
ఇక్కడ నేను మేజర్ రెవెన్యూస్ అనే పాయింట్ ఎందుకు యూస్ చేస్తున్నాను అంటే,
హ్మ్.
ఎవరైతే కరెక్ట్ టైంకి పే చేస్తారో వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎవరైతే డిలే చేస్తారో వాళ్ళు ఉన్నారు మార్కెట్లో అప్పుడు. సో మనీ సర్క్యులేషన్ ఆగిపోయింది మాకు.
హుహుహు. రైట్. క్యాష్ ఫ్లో ఇష్యూ వచ్చింది.
60 days 90 days క్రెడిట్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
సో మళ్ళీ అప్పు తెచ్చుకొని జీతాలు ఇచ్చి ఆ డబ్బులు రాగానే మళ్ళీ వీళ్ళకి పే చేయాలి. దానికి తోడు 1 రూపీ 2 రూపీస్ ఇంట్రెస్ట్ కట్టాలి.
ఇంట్రెస్ట్ రేట్ కట్టాలి. హ్మ్.
సో అలా మేము చాలా మళ్ళీ 23 వచ్చేదాకా కూడా ఇబ్బంది. ఇప్పటికీ కూడా నాకు పెద్ద మైనస్ ఏంటి అంటే, ఒక కొత్త కంపెనీ వస్తుంది మార్కెట్లోకి, ఆఫర్స్ ఇస్తుంది, క్లయింట్స్ అందరు కొత్త దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఒక 3 to 6 months లోపల ఆఫర్స్ మానేస్తాడు, మళ్ళీ క్లయింట్స్ అందరూ మా దగ్గరికి వస్తారు, ఆడు ఇంకో 6 monthsలో షట్ డౌన్ చేస్తాడు.
హ్మ్.
With a big statement, laundry చేయలేము మనము, laundry is not a good business అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి మూసేస్తాడు. నేను ఈ 6 మంత్స్ నేను మార్కెట్లో సస్టైన్ అవ్వాలి. అందరూ వెళ్ళిపోరు, కొంతమంది వెళ్తారు, కానీ నాకు రెవెన్యూ లాసేగా.
అవునవును, అంతే.
మాది ఇప్పుడు ఒక ల్యాప్టాప్ కంపెనీలో వాడు 10 ల్యాప్టాప్లు అమ్మాడు అని అంటే అయిపోయింది ఈ నెలలో. 100 అమ్మితే అదృష్టం. మాకు బల్క్ నువ్వు ఎంత క్లోజ్ చేస్తే అంత అంత రెవెన్యూ.
వాల్యూమ్ గేమ్, దాంతోపాటు
నువ్వు వాల్యూమ్ చేయలేకపోయావు అంటే చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే నువ్వు.
Right. But end of the day product servicing మనం వాల్యూమ్ చేయకపోతే మీ దాంట్లో doesn't make any sense.
Yes.